ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికీ వందనములు. The most beautiful month in a year is the December. చక్కటి ప్రకృతి, చక్కటి పుష్పాల తోటి మొక్కలు కళకళలాడుతూ ఉంటాయి. సెలవులలో ఇంటి దగ్గరకు అందరూ వస్తూ ఉంటారు. సంవత్సరం ప్రాజెక్టు తోటి కొత్త బట్టలు కొనుక్కుంటూ కుటుంబంలో శాంతి, సంతోష, సమాధానాలతోటి వృద్ధులు, పెద్దలు, చిన్నలు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ ఒక దగ్గర ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అలాంటి చాలా అందమైనటువంటి ఆనందకరమైనటువంటి మాసముగా సంవత్సరంలో డిసెంబర్ నెలని మనము చూస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి క్రిస్మస్ సందేశాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యంలో నుంచి మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనం, 10వ వచనం, 11, 12 వచనములు చదువుకుని ధ్యానం చేద్దాం. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సామ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన శ్రేష్టమైన మీ వాక్య భాగం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ వాక్యంలో నుంచి మాతో మాట్లాడి నాయన మమ్మల్ని ఆశీర్వదించమని, మీకు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా, పరలోకమందునటువంటి జీవము కలిగిన తండ్రి అయినటువంటి దేవుడు చెడిపోయినటువంటి మానవులను రక్షించడానికి ఇష్టపడి పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారానే మానవుల యొక్క పాపాలు పోతాయని ఎరిగి తన సొంత ముద్దు కుమారుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించాడు. దేవుని చూచి ఎవరు కూడా బ్రతుకరు కనుక దేవుడే మన వంటి శరీరాకారమును అమర్చుకుని ఈ లోకానికి వచ్చాడు. మనము చేసిన ప్రతి పాపానికి రావలసినటువంటి దేవునికి అవిధేయత అనే పాపం ద్వారా వచ్చినటువంటి ఆ శిక్షను మన మీద నుంచి తప్పించడానికి తన పరిశుద్ధమైనటువంటి కుమారుని మీద మన పాప శిక్ష అంతటిని వేసి సిలువలో ఆయనను బలి చేసి ఆయన చిందించినటువంటి ఆ నిష్కళంకమైనటువంటి రక్తము ద్వారా మనలను రక్షించాలని ఇష్టపడి ఆయనని లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టినప్పుడు మొట్టమొదట పరలోకం నుంచి ఆనంద సంతోషాలతోటి బీదలైనటువంటి వారు, యూదులుగా ఉన్నటువంటి వారు, యెరూషలేము దేవాలయానికి సంవత్సరం సంవత్సరం బలులర్పించేటువంటి గొర్రెల మందను కాచుకుంటున్నటువంటి అరణ్యంలో ఉన్నటువంటి వారికి దేవదూతల ద్వారా వర్తమానము తెలియచేసి నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుడు తెలియచేశాడు. రెండవ భాగంలో ధనికులైనటువంటి వారు, డిగ్నిటీస్ ఆఫ్ the world, ప్రముఖులుగా ఉన్నటువంటి వారు, ధనవంతులైనటువంటి వారికి యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టినటువంటి ఆ స్థలాన్ని ఆకాశంలో వెలసినటువంటి మానవాతీతమైనటువంటి జ్ఞానానికి మించినటువంటి నక్షత్రాన్ని ఆయన పుట్టించి ఆ నక్షత్రము వారికి దారి చూపించేటట్టుగా ఏర్పాటు చేసి ఆ నక్షత్రపు వెలుగు చిన్న పాకలో ఉన్నటువంటి బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు తల చుట్టూ మెరుస్తూ ఈయనే ఆ రక్షకుడు అని ఆ జ్ఞానులకు దారి చూపించినట్టుగా మనం చూస్తాం. బీదలకు మొదట సువార్త ప్రకటించి ధనవంతులైనటువంటి వారికి సువార్త ప్రకటించాడు. మొదట యూదులుగా ఉన్నటువంటి వారికి యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి తెలియచేసి జ్ఞానులుగా ఉన్నటువంటి అన్యజనులైనటువంటి ప్రముఖులైనటువంటి వారికి రెండవ భాగంలో ఆయన పుట్టుకను గురించి తెలియచేసినటువంటి మాటలు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు పుట్టినటువంటి ఆనవాళ్లు సర్వలోకానికి వెలుగులు విరజమ్ముతూ తెలియచేస్తూ ఉన్నటువంటి ఆ సందర్భంలో రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ జ్ఞానులు నక్షత్రం పుట్టింది, యూదుల రాజు ఎక్కడ ఉన్నాడు అని మరింత సమాచారము ఆనాటి కాలమందు రాజధానిగా పిలువబడుతున్న యెరూషలేము పట్టణానికి వాళ్ళు వచ్చి అక్కడికి 7 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి బెత్లెహేనికి వెళ్ళడానికి ముందుగా రాజుగారిని సంప్రదించినప్పుడు రాజుగారు ఆ విషయాన్ని విని మీరు వెళ్ళి చూచి నాకు కూడా చెప్పండి అని చెప్పాడు. ఆ జ్ఞానులు అక్కడి నుంచి ప్రయాణమై బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ పశువుల పాకలో ఉన్న యేసు ప్రభు చుట్టూ ఆ వెలుగు చూచి ఆ నక్షత్రము ఆగినటువంటి పరిస్థితిని చూచి వారు ప్రభువుని వెంటనే సాగిలిపడి ఆరాధన చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి గొప్ప ధనవంతులుగా ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి వారు వారి యొక్క ప్రాముఖ్యతను మర్చిపోయి బాలుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు వద్దకు ఆ నక్షత్రం వారిని దారి చూపించి, ఇంత చిన్న పాకలో ఇంత అద్భుతమైనటువంటి దైవకుమారుడు ఉండడము అని వాళ్ళు ఆశ్చర్యపడి సాగిలపడి ఆయనకు మ్రొక్కినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆనాటి కాలమందు రాజుగారు తనకంటే ఇంకొక రాజు వస్తున్నాడా అని ఆయన జాగ్రత్తలో ఆయన ఉన్నాడు. నాటి దినాల్లో ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి ప్రధాన యాజకులు మతపరముగా వారి యొక్క ప్రాపకము తగ్గిపోతుందేమో అనేటువంటి ఆలోచనతో వారు ఉన్నారు. నేటి దినాలలో క్రిస్మస్ దినాలలో ప్రజలందరికీ ఎలాగున ఈ కార్యక్రమాన్ని మనము జరిగించాలి అనేటువంటి ఆలోచనలను కలిగి వాస్తవికమైనటువంటి ప్రభువు దగ్గర వినయ విధేయతలతోటి ఆయనకు మ్రొక్కి ఆరాధన చేయడము అనేటువంటిది మరిచిపోయేటువంటి దినాలుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళము ఆ బాలునికి సమర్పించారు, కానీ కన్య మరియకు, యోసేపుకు వారు సమర్పించలేదు. ఆ సమయంలో యోసేపు బయట తన యొక్క పనులలో ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుని ఉద్దేశము నేడు నేను నిన్ను కనియున్నానని ప్రవచన నెరవేర్పుని హెబ్రీ పత్రికలో కూడా మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువుకి కన్య మరియకు పుట్టడం ద్వారా పురుషునితో సంబంధం లేకుండా ఉన్న కారణాన జ్ఞానులు వెళ్ళి దర్శించినటువంటి ఆ సమయంలో యోసేపు ఆ స్థలంలో లేకపోవడము ప్రత్యేకంగా మనం చూస్తాం. అంతేకాకుండా హేరోదు రాజు ఆనాటి కాలమందు ఆ చిన్న బాలురను చంపేయాలనేటువంటి దురుద్దేశంతో ఉన్నప్పుడు వీరు ఐగుప్తు దేశానికి వెళ్ళి తలదాచుకుని తిరిగి రావాల్సినటువంటి వారుగా ఉండగా, కడు బీదరాలుగా ఎన్నికలేనటువంటి కన్య మరియ, యోసేపు అతి సామాన్యమైనటువంటి వారు కనుక వారి దగ్గర ఆ బీదరికంలో అంత దూర ప్రయాణానికి ఆ దేశంలో ఉన్నటువంటి పద్ధతులను మరి వారు పాటించాల్సినటువంటి విధానంలో కొంతకాలం అక్కడ ఉండడానికి అవసరమైన ఖర్చులను దేవుడు ఆశ్చర్యకరంగా ఈ ఉన్నతమైనటువంటి వ్యక్తుల ద్వారా గొప్ప బహుమానాలను, బంగారాన్ని, సాంబ్రాణిని, బోళాన్ని సమర్పించినట్టుగా మనం చూస్తున్నాం. వారి ఖర్చులకు ఆ బీదరికంలో ప్రభువును కాపాడుతూ వారు నివాసం ఉండడానికి, ఐగుప్తులో నుంచి తిరిగి రావడానికి ఆ ఖర్చులన్నిటికీ సంబంధించి దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. ఈ నేటి దినాలలో బంగారము రాజరికాన్ని సూచిస్తూ ఉంటే, సాంబ్రాణి దైవత్వాన్ని సూచిస్తూ ఉంటే, బోళము యేసు ప్రభు మన పాప శిక్షను భరించి ఆయన మరణించి పునరుద్ధారణి లేస్తాడు అనే దానిని సూచిస్తున్నట్టుగా మనం చూస్తే, ఈ నేటి దినాలలో మన యొక్క స్థితి దేవుడు ఎరిగి మనము సంతోషంగా ఉండడానికి అవసరమైనటువంటి వస్తువులను, అవసరమైనటువంటి ప్రతి విధమైన అక్కరలను ఆయన గుప్పిలి విప్పి ఏదో ఒక మార్గంలో మనకు తీర్చేటువంటి వాడుగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. మనము దేవుని ఎదుట యథార్థముగా ఉండగలిగినట్లయితే దేవుడు తన ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మనలను పోషించగలిగి, మన అవసరాలు తీర్చగలిగి, మన ద్వారా తను మహిమ పొందేటువంటి వాడుగా ఉన్నాడని మనం చూస్తున్నాం. అలాగున జ్ఞానులు తిరిగి వెళుతూ ఉన్నప్పుడు దేవుని దూత ద్వారా ఆజ్ఞాపించబడి వేరొక మార్గంగా వెళ్ళమని చెప్పినప్పుడు ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి రాజుగారి మాట వినకుండగా దేవుని మాటకు లోబడి వారు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ నేటి దినాలలో అధికారులకు లోబడి ఉండవలసిందే, కానీ సర్వాధికారి అయినటువంటి దేవుని యొక్క మాటలకు మనము లోబడి ఉండడము ద్వారా దేవుడు తన యొక్క చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చుకునేటువంటి వాడుగా ఉంటాడని ఇందులో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఈ చిన్న వాక్య భాగంలో మనకు ఉన్నటువంటి సారాంశం మనం చూస్తే, మన అవసరాలు అక్కరలు ఎరిగినటువంటి దేవుడు ఎలాగునైనా మనకు మార్గాన్ని చూపించి ఆయన మనలను సంతృప్తి పరచగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. మన రక్షణ కొరకు ఆయనకు మార్గాన్ని సిద్ధం చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. తన యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క ప్రముఖమైనటువంటి స్థానాలను మరిచిపోయి ఇంత బీదరికంలో ఆ మహోన్నతుడైనటువంటి దేవుడు ఉండడమా అని తమను తామును మరిచిపోయి ఆశ్చర్యపడి వెంటనే ఆలస్యం లేకుండా సాగిలపడి పూజించి ఆరాధించి ఉన్నతమైనటువంటి బహుమతులు, ఎవరినైనా దర్శిస్తే బహుమతులు లేకుండా దర్శించే విధానం లేదు కనుక వారి దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి బహుమతులు ఆ బాలుడుగా ఉన్నటువంటి ప్రభువుకి సమర్పించినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు కోరుకునేటువంటి అత్యుత్తమమైనటువంటి బహుమానము మానవుని యొక్క హృదయం. ఆ చెడిపోయినటువంటి హృదయాన్ని మనం దేవునికి అప్పగిస్తే దానిని ఆయన బాగు చేసి మంచి మార్గంలో నడిపించి పరిశుద్ధమైన జీవితాన్ని అనుగ్రహించి అవసరాన్ని బట్టి మన అవసరాలు తీరుస్తూ మనకు మార్గాన్ని చూపించేటువంటి దేవుడిగా ఉంటూ ఈ లోకాన్ని విడిచినా తన దగ్గరకు తీసుకుని వెళ్ళేటువంటి వాడుగా ఉంటాడని మనం ఈ చిన్న వాక్య ధ్యానంలో చూస్తున్నాం. ఇంకా యేసు ప్రభుని నమ్మనటువంటి వాళ్ళు చరిత్రాత్మకమైనటువంటి క్రీస్తు పుట్టుక దినాలలోనైనా ఈ సత్యాన్ని గమనించి ప్రభుని నమ్ముకుని రక్షణ పొందాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉంటున్నా. అందరికీ వందనాలు.